Andhrapradesh రాష్ట్ర రాజకీయాలకు కేంద్ర బిందువు, వడివడిగా నగరీకరణ వైపు అడుగులు పడుతున్న చైతన్యగిరి, ఆధ్యాత్మిక క్షేత్రంగా, చేనేత కేంద్రంగా ఖ్యాతినార్జించిన వామపక్ష భావజాల గడ్డపై రానున్న ఎన్నికల్లో విజయబావుటా ఎగురవేయాలని అటు అధికార పక్షం, ఇటు ప్రధాన ప్రతిపక్ష కూటమి తమ ప్రచార అస్త్రాలకు పదును పెట్టాయి. విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతికి సింహద్వారంగా ఉన్న మంగళగిరిని కైవసం చేసుకునేందుకు వైరి పక్షాలు ప్రచార భేరి మోగించాయి. ఈ క్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి తరపున మంగళగిరి ఎమ్మెల్యే అభ్యర్థి, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్, గుంటూరు ఎంపీ అభ్యర్థి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ తమదైన శైలిలో ప్రచారాన్ని కొత్త పుంతలు తొక్కిస్తున్నారు. అపార్ట్మెంట్లలో నివాసం ఉండేవారిని ప్రత్యక్షంగా కలిసి మంగళగిరి నియోజకవర్గంలో తమ భవిష్యత్ కార్యాచరణను విశదీకరించేందుకు ఇటీవల బ్రేక్ఫాస్ట్ విత్ లోకేష్ పేరిట వినూత్న ప్రచార కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ క్రమంలో మంగళగిరి ఆటోనగర్ సమీపంలోని పీఈపీఎల్ శ్రీ బాలాజీ ఫార్చ్యూన్ టవర్స్లో బ్రేక్ఫాస్ట్ విత్ లోకేష్ ప్రచార కార్యక్రమాన్ని శుక్రవారం ఉదయం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గుంటూరు ఎంపీ అభ్యర్థి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్, మంగళగిరి ఎమ్మెల్యే అభ్యర్థి నారా లోకేష్లతో పాటు నియోజకవర్గ టీడీపీ వ్యవహారాల సమన్వయకర్త నందం అబద్దయ్య, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి చిల్లపల్లి శ్రీనివాసరావు, టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి తమ్మిశెట్టి జానకీదేవి, గుంటూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు తదితర ముఖ్య నాయకులు విచ్చేశారు. ఆహ్లాదకర వాతావరణంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్, నారా లోకేష్ అపార్ట్మెంట్ వాసులతో మమేకమయ్యారు. మంగళగిరి నియోజకవర్గం రూపురేఖలు మారుస్తామని, రాష్ట్రంలోనే రోల్ మోడల్గా మంగళగిరిని అభివృద్ధి చేస్తామని, అందుకు మీ వంతు సహకారంగా రానున్న ఎన్నికల్లో తమకు మద్దతుగా నిలవాలని అభ్యర్థించారు. అపార్ట్మెంట్ వాసులు కూడా ఎంతో శ్రద్ధగా నేతల ప్రసంగాలు ఆలకించి పలు అంశాలను ప్రస్తావించారు. జనసేన మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి చిల్లపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ, ఈ ఎన్నికల్లో మన అభ్యర్థులు పెమ్మసాని, లోకేష్లను గెలిపించుకోవాల్సిన ఆవశ్యకతను వివరిస్తూ స్ఫూర్తిదాయక ప్రసంగం చేశారు.
మా రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగింది. ఆంధ్ర రాష్ట్ర విభజన ఆంధ్రులు కోరింది కాదు. ఆనాడు కర్నూలు రాజధానిగా చేశారు. దాని తర్వాత హైదరాబాద్ రాజధాని అని చెప్తాం జరిగింది. దాదాపు ఆరు దశాబ్దాలు అందరూ కలిసి హైదరాబాద్ని అభివృద్ధి చేసుకున్నారు. ఉద్యోగాలు కావాలన్నా, ఉపాధి కాని కానివ్వండి, చదువులు కానివ్వండి, అందరం హైదరాబాద్ పోయాం. నేను కూడా హైదరాబాద్లో పుట్టి పెరిగినవాడే. ఆనాడు రాజకీయాల కోసం రాష్ట్ర విభజన జరిగింది. కట్టుబట్టలతో మెడబట్టి మనం బయటికి గెంటేశాం.
రెండు వేల పద్నాలుగులో మన ప్రయాణం ప్రారంభించినప్పుడు ఐదు కోట్ల ఆంధ్రులను ఒప్పించి ఒకే రాష్ట్రం ఒకే రాజధాని, అది అమరావతి ఉండాలని చంద్రబాబు నాయుడు గారు ఆనాడు శాసనసభ సాక్షిగా చేస్తాం జరిగింది. అంతేకాకుండా అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలి, అన్ని జిల్లాలు సమగ్ర అభివృద్ధి చెందాలి, మన పిల్లలు మన దగ్గరనే ఉద్యోగాలు ఉపాధి పొందాలని ఆనాడు పెద్ద ఎత్తున ముందరికెళ్ళాం. ఈరోజు అమరావతి పనులు ఎక్కడ ఆగిపోయిన అక్కడనే దానికి కారణం ఇక్కడ ఉన్న శాసనసభ్యుడు ఆల రామకృష్ణారెడ్డి గారు. వాస్తవంగా ఆయన రాజకీయాల కన్నా లాయర్గా ఉంటే హరీష్ సాల్వేని భారతదేశంలోనే నంబర్ వన్ లాయర్ ఉన్నారు తల్లి, ఆయనకి పోటీ పడ్డాడు ఆయన. ప్రతి దాంట్లో లిటిగేషన్ పెట్టి ఇబ్బందులు పెట్టి అమరావతి పనులు ముందలు తీసుకెళ్ళలేదు. మంగళగిరి మంగళగిరికి వచ్చేగల మనం చేయాల్సిన అనేక అభివృద్ధి కార్యక్రమాలకి ఆయన అడ్డుపెట్టారు. ఇంకా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చేగల ఒక్క అవకాశం మాటతో అందరూ ఆ మాయలో ఓటు వేశారు. కొత్త ప్రభుత్వం ఏర్పడింది. నేను ఆ రోజు అనుకున్నా, శాసనసభ్యుడు గెలిచాడు, అతని పార్టీ అధికారంలో ఉంది, మొదటి బడ్జెట్లో రెండు వేల దాదాపు రెండు వేల కోట్ల రూపాయలు నన్ను చూసి మంగళగిరి కోసం ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు కేటాయించారు. నేను అనుకున్నా మంగళగిరి రూపురేఖలు మారుతాయి. కానీ ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత మంగళగిరికి చేసింది సున్నా. ఒక్క కంపెనీ రాలేదు, ఒక అభివృద్ధి కార్యక్రమం జరగలేదు, ఒక్క రోడ్ వేసేదానికి రెండున్నర సంవత్సరాలు తీసుకుంటారు. దానికి ఒక ఎమ్మెల్యే ముప్పై సార్లు నలభై సార్లు తిరుగుతారు, కొలతలు వేస్తారు, రంగులు ఎట్లా స్కేల్ పట్టుకుని చూపిస్తారు. ఎమ్మెల్యే గారు చేయాల్సిన పని అది కాదు. ప్రజల దగ్గర రావాలి, ప్రజల సమస్యలు తెలుసుకోవాలి, మీ సమస్యలు ముఖ్యమంత్రి గారు మంత్రుల దృష్టికి తీసుకెళ్ళి పరిష్కరించాలి. ఆనాడు ప్రచారానికి వచ్చినప్పుడు రామకృష్ణారెడ్డి గారు రాజధాని ఇక్కడనే ఉంటుంది, నేను ముఖ్యమంత్రి గారి తరపున హామీ ఇస్తున్నాను అని మాయ మాటలు చెప్పారు. రాజధాని పోయింది, అభివృద్ధి కార్యక్రమాలు జరగట్లేదు, ఒక్కగానొక్క పరిశ్రమ మన ప్రాంతానికి రాలేదు. మనందరికీ care of address Hyderabad, Bengaluru, Chennai తయారీ.
కరెక్ట్గా రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై ఒక రోజుల ముందల తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీ ముందరకు వచ్చాను. మీరు ఎదుర్కొంటున్న సమస్యలు నేను తెలుసుకోలేకపోయా, నేనేంటో మీకు అర్థం అవ్వలేదు, ఎన్నికలు అయిపోయినాయి. ఐదు వేల మూడు వందల యాభై ఓట్లతో ఓడిపోయా. ఓడిపోయిన దగ్గర నుంచి మంగళగిరిలో ఉన్నా మంగళగిరి ప్రజలకు సేవ చేశాను. దాదాపు ఇరవై తొమ్మిది సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మంగళగిరి ప్రజల కోసం నేను చేశాను. మీరు చూస్తే టాటా లాంటి సంస్థతో ఒప్పందం కుదుర్చుకుని వీవర్స్ అలా ప్రారంభించాం. ఇప్పుడు ఒక విజన్తో అసలు గోల్డ్ క్లస్టర్ తీసుకురావాలి, దక్షిణ భారతదేశంలో బంగారం కానీ బంగారు ఆభరణాల గురించి ఏమైనా ఆలోచించి తయారు చేసుకోవాలంటే మంగళగిరి కేర్ ఆఫ్ అడ్రస్ చేయాలన్న ఆలోచనతో నేను పనిచేస్తున్నాను. ప్రతిపక్షంలో ఉన్న నేను పెద్ద పదేసి IT కంపెనీలు తీసుకురాలేకపోయా, కానీ రెండు IT కంపెనీలు తీసుకొచ్చాను. దాంట్లో నూట యాభై మంది ఈరోజు పనిచేస్తున్నారు. సో నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒక పట్టుదలతో ఒక మార్పు తీసుకురావాలి, ఐదు సంవత్సరాలు ఒక మార్కు పడాలి, ఒక కసితో పట్టుదలతో గత నాలుగు సంవత్సరాలు పదకొండేళ్ళుగా నేను పనిచేస్తున్నాను. ఇప్పుడు మీరందరూ నన్ను ఆశీర్వదించాలి, దీవించాలి. రెండు వేల పంతొమ్మిది సారీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో భారీ మెజార్టీతో నన్ను గెలిపించి శాసనసభకు పంపించాలని మిమ్మల్ని అందరినీ నేను సభాముఖంగా కోరుతున్నాను. నాతో పాటు వచ్చారు, కొన్ని కారణాల వల్ల టికెట్ ఇవ్వలేకపోయాం. ఆయన అధైర్యపడకుండా వెళ్ళి ఇంకో ఐదు కంపెనీలు స్టార్ట్ చేశారు. అద్భుతంగా సక్సెస్ఫుల్ ఆంటర్ప్రినర్ అయ్యారు. నవ్వుతా ఉన్న మీటింగ్లు అన్నా, నా వెనకాల కారణం తెలుగుదేశం పార్టీ ఉంది, యాభై శాతం మాట పార్టీకి రాయాలని చెప్పాను గురువుగారికి. గురువుగారు తిరిగి ప్రత్యక్ష రాజకీయాలకు రావాలన్నప్పుడు నేను ఎందుకన్నా ఈ దుమ్ము ధూళి చెమట మీకు అవసరమా, మీరు తట్టుకోగలుగుతారని అడిగా. లేదు, డైరెక్ట్ ఎలక్షన్స్లోకి వస్తా, గుంటూరు ప్రజలకి నేను సేవ చేయాలనుకుంటున్నానని బలంగా మాట వినిపించిన వ్యక్తి చంద్రశేఖర్ గారు. సో నవ్వుతామే అన్నాం, ప్రతి మీటింగ్లో అంటున్నా డబుల్ ఇంజిన్ వచ్చింది ఇప్పుడు. సో ఒక పక్కన సెంటర్తో ఏ పనున్నా ఆయన చూసుకుంటారు, స్టేట్లో ఎటుకో ఏం పనున్నా నాది బాధ్యత. ఈ డబుల్ ఇంజిన్ కలిసి మంగళగిరి రూపురేఖలు మార్చే బాధ్యత మేము తీసుకుంటాం. మా ఇద్దరు లక్ష్యం ఒకటే, మొత్తం భారతదేశం మంగళగిరి వైపు చూసి అసూయపడే విధంగా అభివృద్ధి సంక్షేమం చేసే బాధ్యత మాది.
అమ్మా, మనందరం పిల్లల్ని బాగా చదివించేది ఎందుకు? ప్రయోజకులుగా మారాలా, మంచి ఉద్యోగాలు రావాలి. మళ్ళీ వాళ్ళందరూ మనకు దూరం అవుతున్నారు, మన ప్రాంతాల్లో ఉద్యోగాలు ఉపాధి లేక. సో చాలా సీరియస్గా మంగళగిరిలోనే పెద్ద ఎత్తున జాబ్ క్రియేషన్ చేయాలనేది నా ఫస్ట్ లక్ష్యం. గోల్డ్ క్లస్టర్ అవ్వచ్చు, చేనేత రంగం అవ్వచ్చు, IT spill over కానీ మీరే ఇక్కడనే ఉన్నాయి IT towers అన్ని. ఆనాడు నేను IT శాఖ మంత్రిగా ఉన్నప్పుడు తీసుకొచ్చిన టవర్లే. కోడిగుడ్డు మంత్రి అయిన తర్వాత ఒక్క టవర్ రాలేదు, ఒక్క పరిశ్రమ రాలేదు. ఆయన ఆమ్లెట్ వేస్తూ బిజీగా ఉన్నాడు తప్ప ఒక్క పరిశ్రమ తీసుకురాలే. మన ఆంధ్ర రాష్ట్రం పరువు తీసే దాంట్లో బిజీగా ఉన్నాడు తప్ప ఆంధ్ర రాష్ట్రానికి పాపం కనీసం విశాఖపట్నానికి ఒక్క పరిశ్రమ తీసుకొచ్చే పరిస్థితి లేకుండా పోయింది. సో అందుకే మనందరిలో చైతన్యం రావాలి, కలిసికట్టుగా పోరాడాలి. ఒక ఓట్, ప్రతి ఓట్ కీలకమైంది. మీ ఓట్ పవర్ చాలా ఉంది. ప్రతి ఓట్ పడేలాగా చేయాల్సిన బాధ్యత మనందరం తీసుకోవాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ, మంగళగిరి అభివృద్ధికి వచ్చగల మీకు మైక్ ఇచ్చే లోపల నా విజన్ ఏంటో.
చూస్తా ఉంటే ఈ అపార్ట్మెంట్లు, ఈ కాంప్లెక్సెస్ అన్నీ చూస్తూ ఉంటే చాలా బాగున్నాయి. నేను డాలస్లో ఉండేవాడిని. అందరికీ చెప్తా ఉన్నాను, ఇక్కడ ఉన్నటువంటి అపార్ట్మెంట్లో ఉండేటువంటి ఫెసిలిటీస్ కానీ, క్లబ్ హౌసెస్ కానీ, ఎన్విరాన్మెంట్ కానీ అక్కడ కూడా మాకు లేదు. మేము చాలామంది మీరు అనుకోవచ్చు అమెరికా అంటే బాగుంటుందని, చాలా వరకు బాగుంటుంది, కానీ వెదర్ ఇక్కడ కంటే అక్కడ ఏమీ బాగుండదు. మా డాలస్ తీసుకున్నారు బయటికి రాలేము. అదేవిధంగా మూడు నాలుగు నెలలు విపరీతమైన చలి, అప్పుడు బయటికి రాలేము. చూస్తా ఉంటే ఇక్కడ ఏసీలు అవసరం లేదు, ఏమి అవసరం లేదు. పొద్దున పూట కానీ సాయంత్రం పూట కానీ చక్కగా బయటకు కూర్చోవచ్చు, మంచి వెదర్. కాబట్టి మీరు ఏం బాధపడద్దు, అమెరికాలో లేవని. అమరావతిలో ఉన్నా కూడా అద్భుతంగా ఉంది. కాకపోతే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బిజినెస్లు కానీ, పిల్లలకి కావాల్సినటువంటి ఎడ్యుకేషన్ కానీ, తర్వాత వచ్చేటువంటి ఎంప్లాయ్మెంట్ కానీ, ఈ విషయాల్లో ప్రాబ్లం ఉంది. మీరు ఈరోజు చూస్తూ ఉన్నారు హైదరాబాద్ని. మరి నేను ఈ కరోనాకు ముందు, కరోనా తర్వాత వచ్చేటప్పటికి అంటే టూ టు త్రీ ఇయర్స్లోనే, ఒక టూ ఇయర్స్లో హైదరాబాద్ రూపురేఖలు మారిపోయినాయి. అంటే దాని ఎగ్జాంపుల్ ఎందుకు చెప్తున్నానంటే, ఒక త్రీ ఫోర్ ఇయర్స్ కనుక మంచి గవర్నెన్స్ ఉంటే ఒక ప్లేస్ ఎలా మారిపోతుంది అనే దానికి హైదరాబాద్ ఉదాహరణ. చంద్రబాబు నాయుడు గారు కనుక ఉండుంటే ఉన్న నాలుగు సంవత్సరాల్లోనే మీరు చూస్తా ఉన్నారు ఎంత అభివృద్ధి చెందింది. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక ఇండస్ట్రీ లేదు, ఒక ఉద్యోగం లేదు, ఏమీ లేదు.
ఎందుకు లేదు అంటే ఇప్పుడు ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ఎక్కడైనా క్యాపిటల్ పెట్టదు, సెంటర్ ప్లేస్ అని చెప్పి ఇక్కడైతే ఫాస్ట్గా డెవలప్ అవుతుంది, వాటర్ ఉంది అని చెప్పి ఈ ప్రాంతంలో పెట్టి లోకేష్ గారిని మీ మీద ఉన్నటువంటి నమ్మకంతో ఇక్కడ నిలబెట్టారు. ఎందుకంటే ఆ రోజున ల్యాండ్ ఎంత ఉందండి ఇక్కడ? పది లక్షలు పదిహేను లక్షలు ఉండేటువంటి ల్యాండ్ రెండు కోట్లు మూడు కోట్ల రూపాయలకు వెళ్ళింది. అపార్ట్మెంట్లు మీరు యాభై అరవై లక్షలు కొనుక్కుంటే కోటి రూపాయలు పైకి వెళ్ళిపోయినాయి ఆ రేట్లన్నీ. మరి అయినప్పటికీ కూడా చాలా మంది గ్రాంటెడ్గా తీసుకొని, అంటే మంచితనాన్ని గ్రాంటెడ్గా తీసుకోవటం కామన్ అయిపోయింది. హైదరాబాద్లో కూడా చూస్తూ ఉన్నాం, మొన్న ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఓటింగ్ అయింది. హైదరాబాద్ని అంత డెవలప్ చేస్తే అక్కడ only forty five to fifty percent బయటకు వచ్చి ఓటేస్తున్నారంటే మీరు ఆలోచించుకోండి ఒక్కసారి ఎందుకు ఇలా జరుగుతుంది అనేది. రేపు అలానే చేయటం వల్ల మొన్న కూడా ఇక్కడ ఇబ్బంది అయింది. ఇంకా కొత్త వాళ్ళు ఏదో అద్భుతంగా చేస్తారు, సరే ఒక్కొక్కసారి తప్పులు జరుగుతాయని, ఈ తప్పు మళ్ళీ జరగకుండా చూసుకోమని మిమ్మల్ని అందరినీ మేము కోరుకుంటా ఉన్నాం. ప్రతి ఒక్కళ్ళు ఆ రోజు ఎండ ఉందనో ఇంకోటి ఉందనో కాకుండా ఓటింగ్ బూత్కి అందరూ ఓటు ఉందో లేదో చూసుకోండి, ఓటర్ ఐడెంటిఫికేషన్, తర్వాత మీరు ఓటర్ మోటివేషన్ మిగిలిన వాళ్ళకి కానీ, ఎందుకంటే ఇక్కడ చాలా మంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, మంచి వాళ్ళు ఉన్నారు, మీ ఇళ్లలో పనిచేసే వాళ్ళు ఉంటారు, మీకు బంధువులు ఉంటారు, స్నేహితులు ఉంటారు. ప్రతి ఒక్కరికి కాల్ చేసి voter motivation. Third voter transportation, R M T, registration, motivation, transportation. మీ వంతుగా ఈ మూడు కనుక చేయగలిగితే, ఎందుకంటే గెలవటం అనేది గెలుస్తాం, గెలవడం ఒక్కటే కాదు, ఐదు వేల మెజారిటీతో గెలిచిన దానికి యాభై వేల మెజారిటీతో గెలిచిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకు ఉంటుందంటే ఇంత చేసినప్పుడు మాకు ఒక బాధ్యత, ఒక కృతజ్ఞత, గ్రాటిట్యూడ్ అనేది డెవలప్ అవుతుంది. అరే రెండు లక్షల యాభై వేల మంది ఇక్కడ ఉంటే యాభై వేల మెజారిటీతో మమ్మల్ని గెలిపించారంటే లక్ష యాభై వేల మంది మమ్మల్ని స్వాగతిస్తున్నారు, వీళ్ళకి నిరంతరం ఏదో ఒకటి చేయాలనేటువంటి తపన మాలో వస్తుంది. కాబట్టి ఆ విధంగా మీరు కూడా చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. మరి లోకేష్ గారు విపరీతం కష్టపడతా ఉన్నారు. ఆయన రాష్ట్ర స్థాయి నాయకులు. ఈ రోజున శంఖారావం సభలు కానీ, తెలుగుదేశం పార్టీకి కావాల్సిన బ్యాక్ అండ్ సపోర్ట్ కానీ అన్నీ ఆయన ఈరోజు చూసుకోవాల్సిన పరిస్థితి చంద్రబాబు గారికి తోడుగా. కాబట్టి మీలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు మీరే పోటీ చేస్తున్నారు అనుకునే విధంగా ఒక లోకేష్ గారి లాగా దీన్ని తీసుకోవాలని కోరుకుంటా ఉన్నాను. నా వంతుగా నేను చూస్తే ఇప్పుడు నేను అక్కడి నుంచి ఇక్కడికి ఎందుకు వచ్చాను అంటే నాకేమి పెద్దగా ఇందులో ఆశించేది ఏమి ఉండదు. దేవుడు అన్ని ఇవ్వాల్సిన దానికంటే చాలా ఎక్కువ ఇచ్చాడు, రెండు మూడు జనరేషన్లు సరిపోని ఇచ్చాడు నాకు. సో కాబట్టి మాకు డబ్బు మీదో లేకపోతే పదవుల మీదో వీటి మీద ఆశ ఉన్న వ్యక్తులం కాదు. ఈ ప్రాంతంలో పుట్టి పెరిగాం. ఈ ప్రాంతానికి విపరీతమైనటువంటి అన్యాయం ఈరోజు జరుగుతూ ఉంది. దానిని ఎదిరించాలంటే ఇక్కడ ఉన్న బిజినెస్లో ఉన్న వ్యక్తులకి ఇబ్బంది అవుతా ఉంది. ఎందుకంటే వాటిని వీక్నెస్గా చేసుకొని ఈరోజు అటాక్ చేస్తున్నారు.
కాబట్టి ఈ ప్రాంతంలో మమ్మల్ని వాళ్ళు ఇబ్బంది పెట్టలేరు అనేటువంటి ఒక దృఢ నిశ్చయంతో ఈరోజు వచ్చి మేము చేస్తున్నాం తప్పించి ఇందులో మాకు వేరేది ఏమీ లేదని మీరు అందరూ అర్థం చేసుకోవాలి. సంబంధించిన కాదు, తరాల భవిష్యత్తుకు సంబంధించినది అనేది. ఎందుకంటే ఒక ఐదు సంవత్సరాలు ఇక్కడ గవర్నమెంట్ లేకపోతే మొత్తం పెట్టుబడులు తెలంగాణకు వెళ్ళిపోయినాయి, వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోయినాయి. మళ్ళీ ఇంకొకసారి కనుక ఇలాంటి తప్పు జరిగితే ఈ రాష్ట్రాన్ని బాగు చేయడం ఎవ్వరి వల్ల కాదు అని మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. సో మీరంతా తెలివైన వారు, మేధావులు, చదువుకున్న వారు, మంచి మంచి వ్యాపారాలు చేసుకుంటున్నారు. సో మీ అందరికీ తెలుసు ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు, నేను చెప్పాల్సింది ఏం లేదు. మంగళగిరిగా అనేది కుప్పం తర్వాత అదృష్టం చేసుకున్నటువంటి ప్రాంతం. ఎందుకంటే మొత్తం లోకేష్ గారి చేతుల్లో ఉంటుంది రేపు ఏది చెయ్యాలన్నా కూడా. సో మీకు ఇక్కడ ఉండేటువంటి రోడ్లు చూస్తూ ఉన్నాం, ఆ రోడ్లు ఎంత అధ్వానంగా ఉన్నాయి. మొట్టమొదటి రోడ్లు వేస్తారు, డ్రైనేజ్ ఇష్యూస్ ఉన్నాయి, అవి ఫిక్స్ చేస్తారు. ఇక్కడ ఏమన్నా స్కూల్స్ కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, వాటర్ కానీ, ఎందుకంటే వాటర్ ప్రాబ్లం అనేది ఈ చుట్టుపక్కల కృష్ణా అనేది ఎంత వాటర్ ఉంటే వాటర్ ఇష్యూ ఉండడం అనేది చాలా దుర్మార్గం, మనం దురదృష్టం అనుకోవాలి దానికి. ఈ ఐదు సంవత్సరాల్లో మరి ఎందుకు వాళ్ళు ఏం చేయలేదో నాకు అర్థం కాలేదు. కనీసం ఒకటంటే ఒక పని కూడా చేసిన పాపం లేదు. అంత ఆ సిమెంట్ రోడ్లు ఏమన్నా ఉన్నాయంటే అవి తెలుగుదేశం పార్టీగా చేసినవే. కాబట్టి అన్ని పక్కా ఇళ్ల దగ్గర నుంచి మొత్తం లోకేష్ గారు రేపు నలభై సంవత్సరాలు రాజకీయాల్లో ఉండాలి, నలభై సంవత్సరాలు ఇక్కడ ఉండాలి. కాబట్టి ఆయన కానీ నేను కానీ మ్యాక్సిమం మళ్ళీ ఎదుటి వ్యక్తి ఇక్కడ పోటీ చేయాలంటే భయపడే విధంగా మేము డెవలప్ చేస్తాం. కాబట్టి మీరందరూ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు డ్రైనేజ్ కానీ అన్నీ మాకు తెలుసు. ఇవన్నీ one by one first two to three ఇయర్స్లోనే solve చేయడానికి ట్రై చేస్తాం. కాబట్టి మీ ఈ సమావేశానికి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. Thank you.
ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, ఈ రోజున ఇక్కడ పోటీ ఎలా ఉందంటే ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుకి అలాగే పిచ్చినగర రాజకీయాలు చేస్తున్న వాళ్ళకి పోటీ. మనకి భవిష్యత్తు కావాలంటే మనం కంపల్సరీ ఇక్కడ లోకేష్ బాబు గారిని, అలాగే గుంటూరు పార్లమెంట్ అభ్యర్థిగా శ్రీ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, వారు కూడా అంటే మనం ఏదో అనుకుంటా ఎన్ఆర్ఐ నుంచి వచ్చారు ఆయనకేం తెలియదు అని చెప్పి, కానీ ఆయన చాలా క్షుణ్ణంగా ఇక్కడ పరిశీలించి ఇక్కడ నా వంతు నేను ఏదైనా చేయాలి, నా నేల కోసం ఏదైనా చేయాలి అని చెప్పి తపన పడి దేనికైనా సరే తెగించి నేను నిలబడతాను ప్రజల కోసం, నా గుంటూరు పార్లమెంటు దీనికోసం అని చెప్పి మన వాణిని ఢిల్లీలో వినిపించడానికి ఆయన ఈరోజు సిద్ధంగా ఉన్నారు. మీ ఆశీర్వచనాలు చాలా బలంగా ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. దేనికంటే మంగళగిరి గుంటూరు నుంచి విజయవాడ నుంచి రాయలసీమ వెళ్ళే ప్రతి ఎక్స్ప్రెస్ బస్సు మంగళగిరి మీదుగానే వెళ్తుంది. అలాగే రాయలసీమ వెళ్ళే ఇక్కడి నుంచి ప్రతి ట్రైన్స్ మంగళగిరి మీదుగానే ఉంటాయి, కానీ ఇక్కడ స్టాపులు ఉండవు. విజయవాడలో అంటే మన ఇక్కడి నుంచి సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కానీ వ్యాపార నిమిత్తం కానీ హైదరాబాదు లేదంటే తెలంగాణలో లేదా ఇటు తిరుపతిలో ఇటు నుంచో వచ్చేవాళ్ళు తెల్లవారుజామున మూడింటికో నాలుగింటికో వస్తే మంగళగిరి టికెట్ అంటే ఇవ్వరు. విజయవాడ తీసుకోవాలి, లేదంటే ఇటు నుంచి వచ్చేవాళ్ళు గుంటూరు తీసుకోవాలి, రిక్వెస్ట్ చేయాలి. అంటే ఇలాంటి పరిస్థితి ఇక్కడ చేస్తున్న పాలకుల పరిస్థితి ఇది చాలా దారుణం. మంగళగిరి వాసులమేయండి మనం వ్యాపారం ఇక్కడ మంగళగిరి మీదుగా అన్నీ వెళ్తూ ఉంటే ఇక్కడ స్టేజ్లు అయితే ఈరోజు లేవు. రేపు పెమ్మసాని గారు ఎంపీ గారు అయిన తర్వాత వాటన్నిటికీ మీరు కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. ఎందుకంటే దాదాపు మేము ఒక ఇరవై సంవత్సరాల నుంచి పోరాడుతున్నామండి. ఇక్కడ మంగళగిరి నుంచి అన్నీ వెళ్తాయి. అంటే మేము వ్యాపారాలకి ఇతర ఇతర నగరాలకు వెళ్ళి వచ్చేవాళ్ళం. నాతోటి సోదరులు స్వర్ణకారులు కానీ అలాగే మిగతా చేనేత వ్యాపారస్తులు కానీ ఏ తెల్లారుజామున మూడింటికో రెండింటికో బస్సులు దిగుతాం విజయవాడలో. విజయవాడ నుంచి మంగళగిరి కనెక్టివిటీ ఉండదు, కానీ విజయవాడ నుంచి గుంటూరు ఎక్స్ప్రెస్లు, విజయవాడ నుంచి కనిగిరి, విజయవాడ నుంచి తిరుపతి బస్సులు అయితే ఉంటాయి. కానీ మంగళగిరి అంటే దిగు దిగు అంటారు. గుంటూరు తీసుకొని డ్రైవర్ని రిక్వెస్ట్ చేసుకొని దిగాలి. అలాగే మేము అటు నుంచి వచ్చేప్పుడు ట్రైన్స్లో కూడా అంతే, మంగళగిరి స్టేజ్ ఉండదు, మంగళగిరి మీదుగా వెళ్తాయి. ఇది చాలా తీవ్రమైన సమస్య. అలాగే ఇక్కడ డ్రైనేజీ మంగళగిరిలో నిన్న లోకేష్ గారు మేము రెండు రోజులు తిరుగుతూ ఉంటే ప్రతి చోట ఇదే సమస్య, డ్రైన్ల సమస్య. దానికి ఆయన చాలా తీవ్రంగా స్పందించి భూగర్భ డ్రైనేజీ మనం సాధిద్దాం అనే ఉద్దేశంతో ఆయన ఒక మంచి పాలసీ మనం చేద్దాం దీనికి అని చెప్పి, అంటే ఈరోజు మనం ఇక్కడ ఇక్కడ ప్రత్యేకంగా మంగళగిరి నియోజకవర్గంలో మనం పోటీ చూస్తూ ఉంటే ఒక అంటే తేలికపాటి వాళ్ళ కోసం, వాళ్ళ రాజకీయ కుతంత్రాల కోసం ఒక ఆడపడుచును పెట్టారు ఇక్కడ. రేపొద్దున అమ్మాయి బలంగా ఏం పోరాడుతుంది మన తరఫున? కానీ మన లోకేష్ బాబు గారు అంటే ఇక్కడ భావితరాల నాయకుడైన రేపు ఇక్కడ బలంగా నిలబడి మన సమస్య కోసం మన పోరాడి తీసుకురాగలిగితే, ఎందుకంటే వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రి గారు, అలాగే రాష్ట్రంలో కానీ సెంటర్లో కానీ కొంచెం ప్రభావం చూపించగల వ్యక్తి లోకేష్ బాబు గారు. ఈయన్ని మనం గెలిపించుకొని భారీగా గెలిపించుకోగలిగితే మన సమస్యలు మనం పోరాడి సాధించుకోవడానికి ఒక మంచి రహదారి ఏర్పడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం. దేని